వచ్చింది ఒక పదవి, ఎమ్మెల్యే పదవి, దాన్ని నిలబెట్టుకోవడానికి ఉదయం లేచి నిన్ను పొగడమే పనిగా పెట్టుకున్నాడు. ఆయన ప్రశ్నిస్తాడా? లేదు. ఇంకా పక్కన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రశ్నించరు. ఎలాగ ప్రశ్నించరు? ప్రశ్నించరు సరిగా నీ manifesto ని మేము ముట్టుకోమని పక్కకు తోస్తారు. ఆ రోజు manifesto రిలీజ్ రోజు మనందరం గుర్తు తెచ్చుకోవాలి. సో ప్రశ్నించే ఏకైక పార్టీ, పేదల పక్షాన్ని నిలబడి పేదల తాలూకా ఆకలి కేకల్ని, పేదల తాలూకా అవస్థల్ని ముందుకు తీసుకెళ్లి ప్రశ్నించే ఏకైక పార్టీ ycp party ఈ రాష్ట్రంలో. మమ్మల్ని ప్రశ్నించొద్దంటారా మీరు? ప్రశ్నిస్తే నాలుగు కోస్తామంటారా? అది ఇంకా మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నాడు, ఈయన ఏం చేసిందేం లేదు. చంద్రబాబు నాయుడు ఏం చేయట్లేదు కాబట్టి ఇక్కడ ఇవ్వడానికి ఏం లేదు, ఇవ్వడం లేదు కాబట్టి ఈయన కొద్దిగా స్పెషల్ గా కొన్ని పనులు పెట్టుకున్నాడు. ఏంటది? వచ్చిన తర్వాత ఇసుక వ్యాపారం ఒకటి, ఈ సారా వ్యాపారం ఒకటి. ఉదయం లేచి నుండి ఆ ఇసుక వ్యాపారంలో కూర్చొని రోజు ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంత ఏ ర్యాంపులో ఎంత కలెక్షన్ అయింది, రోజు కోటి రూపాయలు సంపాదిస్తున్నటువంటి దుర్మార్గుడు ఇక్కడ మన కోన రవికుమార్. ఇంకా అన్ని లెక్కర్ షాపుల్లో కూడా 20%. కొన్ని ఆంధ్రలో లెక్కర్ షాపులు బలవంతంగా లాక్కున్నారు, డబ్బులు కూడా ఇవ్వలేదు, అది పెట్టుకున్నాడు. పథకాలు ఏమి లేవు కాబట్టి తీయడానికి ఏం చేస్తున్నాడు? చిన్న చిన్న ఉద్యోగస్తులు తీసేస్తున్నాడు. అంగన్వాడీని, లేకపోతే ఆశా వర్కర్లని, సిఎఫ్ఎల్ని, ఫీల్డ్ అసిస్టెంట్లని, లేకపోతే డేలర్ని, మిడ్ డే మీల్స్ వాళ్ళని, లాస్ట్కి చెత్త బండి తోసుకుంటున్న గ్రీన్ అంబాసిడర్ వీళ్ళని. అదే అంటా నీకు మన గ్రీన్ అంబాసిడర్ వాళ్ళని ఇలాంటి ఉద్యోగాలు తీశాడు. ఇది ఈ తాలూకు పరిపాలన. ఉదయం లేచి పెద్ద నోరు పెట్టుకుని అబద్ధాలు ఆడుతాడు. ఈయనకి అందుకే ఇంత ముందు నా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అన్న డబల్ డమా బుస్ అని చెప్పేసి, ఎవరినో ముందు డమా బుస్ అని అనేవాళ్ళు, అది కాదు ఈ డబల్ డమా బుస్ అని చెప్పేసి. సో వీళ్ళకి ఏంటంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమంలో చెప్తున్నారు, ప్రతి తాను ప్రెస్ మీట్ లో చెప్తున్నారు, రేపు కార్యకర్తల్ని ప్రభుత్వంలోన అన్ని విభాగాల్లోన అన్ని సందర్భాల్లోన భాగస్వామ్యం చేస్తాం, వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా బలోపేతం చేస్తానని ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. ఈ నియోజకవర్గంలో కూడా ఈరోజు ఇన్ని కష్టాల్లో ఒక్క కార్యకర్త కూడా టీడీపీ పార్టీకి వెళ్ళిపోలేదంటే మీరు అర్థం చేసుకోండి ycp పార్టీ ఈ నియోజకవర్గంలో ఎంత బలంగా ఉందని చెప్పేసి. చూడండి, ఎన్ని అవమానాలు పెట్టినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎటువంటి కుయుక్తులు పడినా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చిన్న కార్యకర్త కూడా మీరు చూడండి, ఆలోచించండి, ఒక్కరు కూడా మన పార్టీని వదిలేసి వెళ్ళిపోలేదని అంటే మన పార్టీ ఎంత బలంగా ఉంది, మన పార్టీ తాలూ శక్తి ఏంటో మనం అందరం ఆలోచించాలి.
ఈరోజు చేయని కూన రవికుమార్ గారు, నేను ఇదే చెప్తున్నాను, ఓపెన్ గా సవాల్ చేసి చెప్తున్నాను ఒకటే. ఈరోజు చేయని మీరు కేసులు పెట్టినా మేము నిల్చుంటున్నాం, మీరు ఎన్ని అవమానాలు పరిచినా మేము నిల్చుంటున్నాం, మా ఉద్యోగాలు తీసినా మేము నిల్చుంటున్నాం, మా మీద దాడులు చేసినా మేము నిల్చుంటున్నాం. రేపు 2029లో ప్రభుత్వం రాని, మా ప్రభుత్వం రాని, మీ కార్యకర్త ఎవడైనా గ్రామంలో ఎలా నిల్చుంటాడో చూస్తాను. నేను ఇదే మాట అది నేను చెప్తున్నాను. ఇక్కడ నేను మాట్లాడి చెప్తున్నాను అన్నమాట. రేపు గ్రామాల్లో నిల్చొని నాకు దమ్ముంతో తెలిసిపోయింది. ఈ రోజు మీరు ఏం చేస్తున్నా మేము నిలబడుతున్నాం. అది మా దమ్ము, మా తాలూకు ఐక్యత, మా పార్టీకి ఉన్న కమిట్మెంట్. అది రేపు మేము నిల్చోండి, మీకు ఎవరు దమ్ము ఉంటాడో, ఎవరు మీకు దమ్మిస్తాడో చూస్తాం. రేపు చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళు దేశం వదిలి పారిపోవాల్సిందే. అది నిజం. అది కోనరా పరిస్థితి ఇక్కడ ఎలా ఉంటుందో, ఎంత దారుణంగా ఉంటుందో కావాలంటే వాళ్ళ కార్యకర్తలు తీసుకెళ్ళి జాతకాలు చూపించమనండి. ఎక్కడైనా ఒక జోషిష్యుడి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని. నేను అంత కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలకు ఇస్తున్నటువంటి భరోసా. దానికోసం ఏం చేయాలి, మనందరం కూడా ఈ 4 సంవత్సరాలు కష్టాలైనా నష్టాలైనా ఓర్చుకొని పార్టీ కోసం కమిట్మెంట్ తో పనిచేసినట్లయితే రేపు ఖచ్చితంగా ఆమదాలవలస నియోజకవర్గంలో నేను ఈరోజు చెప్తున్నానంటే గ్యారంటీగా చెప్తున్నాను, ఆమదాలవలస నియోజకవర్గంలో మొన్న వచ్చిన 35,000 కన్నా ఎక్కువ ఓట్ల మెజార్టీతో రేపు గెలవబోతున్నాం. ఒక ఫీలింగ్ ఉంది. ఆయన పరిస్థితి ఏంటో తెలుసు, కూన రవికుమార్ పరిస్థితి ఏంటో తెలుసు. ఆయన ఊరికి ఏదంటే మీ అర్హత ఏంటి, ఆడికి ఉన్న స్థాయి ఏంటి, ఆయన ఊరినది ఏంటంటే చూడలేక మాట్లాడి ఆయన ముందు స్థాయి ఉదయం లేచిన ఇసుక వ్యాపారం, మద్యం వ్యాపారం, భూములు దోచుకోవడం, లేకపోతే ఆయన ఎలాగ ఎమ్మెల్యే మీకు తెలియదు, నాకంటే మీ అందరికీ తెలుసు. వాళ్ళ మామ తాలూకా ఏది లెటర్ పట్టుకొని అమ్ముకొని ఎమ్మెల్యే అయిన తర్వాత ట్రాన్స్ఫర్లు ఏది చెప్తాను కదా, అక్కడికి వెళ్ళి మా మామ లెటర్ ఉంది ట్రాన్స్ఫర్, లేకపోతే మైన్ ఇప్పిస్తాను. ఎక్కడంటే డొక్కు హెచ్డి పెంట పట్టుకొని మీ ముందే తిరిగిన అతను స్థాయి మాట్లాడమండి, మీ ఎదురుగా తిరిగిన అతను కదా. ఎక్కడ మా సైడే తెలియకపోవచ్చు, మీకు తెలియదా? మీ పక్క గ్రామాల్లో మీరు మీతో ఉన్నారు, ఈయనేమో స్థాయి మాట్లాడు. వాళ్ళంట వేలాది మందికి ఉపాధి కల్పించిన కుటుంబాలంట, మనకు తెలియదు మరి ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారు. అలాంటి మాటలు మాట్లాడి లేనిపోని అబద్ధాలు చెప్పుకొని నిజంగా ప్రతి విషయంలో అబద్ధం ఆడుతున్నాడు ఆయన. ఈ ఆమదాలవలస నియోజకవర్గానికి ఒక లాజిస్టిక్ హబ్ తెచ్చేస్తున్నా అన్నాడు, నదులు అనుసంధానం చేస్తున్నా అన్నాడు, తీసుకొచ్చి థర్మల్ ప్లాంట్ తెచ్చేస్తున్నాడు 32,000 కోట్లు అంట. ఓ చిన్న 100 కోట్లు పెట్టి షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయలేడు, తీసుకొచ్చి థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాడు 32,000 కోట్లు తెచ్చి. ఇవన్నీ నిజంగా డమాకుస్ మాటలే.
అవి ఏమీ చేయలేడు, అది ఏమీ జరగదు. రేపు ఆమదాలవలస నియోజకవర్గం 2029లో జరగబోయే తథ్యం అది. జనాలందరిలో ఒక ఫీలింగ్ ఉంది. ఆ ఫీలింగ్ కొద్ది బయట చెప్పుకోలేము. ఇప్పుడు ఏంటంటే ఉన్న పరిస్థితి, మన పరిస్థితి అది చెప్పడం అంటే పరిస్థితి అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎన్ని మాటలు అడగాలి, అందుకోసం అని చెప్పేసి అది ఆ ఫీలింగ్ ఉంది కాబట్టి ఆ ఫీలింగ్ బలంగా ఉంది. ఏ గ్రామంలో మూల కూర్చున్న ముస్లిం అయినా ఈసారి మరి దాన్ని పంపించడానికి రెడీగానే ఉన్నారు, మనందరికీ తెలుసు.